ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు ప్రతి విషయంలో అడ్వాన్స్గా ఆలోచిస్తారు. 75 ఏళ్ల వయసులో కూడా యంగ్ నాయకత్వంతో పోటీ పడి మరీ పనిచేస్తున్నారు. రాష్ట్ర అభివృద్ధి కోసం వినూత్న ఆలోచనలు చేస్తున్నారు. ఇందులో భాగంగానే ఇటీవల కాలంలో జిల్లాల పర్యటన కొనసాగిస్తున్నారు. అయితే ఆయన భద్రతతో పాటు పర్యటన కోసం ప్రభుత్వం అత్యాధునిక హెలికాప్టర్ను అందుబాటులోకి తెచ్చింది. 2 వారాలుగా సీఎం తన జిల్లా పర్యటన కోసం ఈ సరికొత్త హెలికాప్టర్లో ప్రయాణిస్తున్నారు. భద్రత ప్రమాణాలతో పాటు ప్రయాణ సమయాన్ని గణనీయంగా తగ్గించటమే ఈ మార్పు వెనుక ఉన్న ప్రధాన కారణం. ఇప్పటి వరకు వినియోగించిన పాత బెల్ హెలికాప్టర్ స్థానంలో అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో రూపొందించిన ఎయిర్ బస్ H160 మోడల్ను ముఖ్యమంత్రి వినియోగం కోసం ఎంపిక చేశారు. కేవలం భద్రతే కాకుండా ఎలాంటి ప్రతికూల వాతావరణ పరిస్థితుల్లోనైనా సురక్షితంగా ప్రయాణించేందుకు ఈ హెలికాప్టర్ అనువుగా ఉంటుందని నిపుణులు సూచించడంతో ఈ మార్పు చేసినట్లు తెలుస్తుంది. ఈ సరికొత్త హెలికాప్టర్ రాకతో ముఖ్యమంత్రి ప్రయాణ సమయం గణనీయంగా ఆదా కానుంది. గతంలో ఏదైనా జిల్లా పర్యటనకు వెళ్లాలంటే ఆయన ముందుగా ఉండవల్లిలోని తన నివాసం నుంచి హెలికాప్టర్లో గన్నవరం విమానాశ్రయానికి చేరుకోవాల్సి వచ్చేది. అక్కడి నుంచి ప్రత్యేక విమానంలో సంబంధిత జిల్లాకు సమీపంలోని ఎయిర్పోర్టుకు వెళ్ళి ఆ తర్వాత రోడ్డు మార్గంలో కార్యక్రమ స్థలానికి చేరుకునేవారు. ఈ ప్రక్రియకు సమయం ఎక్కువ పట్టేది. అయితే ఇప్పుడు నేరుగా తన నివాసం నుంచే ఈ సరికొత్త హెలికాప్టర్లో జిల్లాలకు వెళ్లే సౌలభ్యం ఏర్పడింది. ఈ సరికొత్త హెలికాప్టర్లో పైలట్లు కాకుండా ఆరుగురు వరకు సౌకర్యవంతంగా ప్రయాణించే వీలుంది. రక్షణ పరంగా కూడా ఇందులో అనేక అదనపు సదుపాయాలు ఉన్నట్లు తెలుస్తోంది.